హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ pallem bonda లేదా పొటాటో బోండా. చూస్తున్నారు కదా పైన పిండి ఎంత మందంగా బాగొచ్చిందో. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పావు కిలో పొటాటోస్ని తీసుకొని బాగా కడిగి ఉడికించి పక్కనుంచుకోవాలి. దాన్ని తొక్క తీసి మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి ముక్కల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండిని తీసుకొని ఒక బౌల్లో దానికి సరిపడినంత ఉప్పు, వాము అలా అరచేతిలో వేసుకొని కొద్దిగా బాగా క్రష్ చేసి వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, చిటికెడంతా వంట సోడా. అన్నీ బాగా కలిసేలాగా స్పూన్తో కలుపుకొని తగినంత వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ మెత్తగా కలిపి పక్కనుంచుకోవాలండి. ఇలా బాగా గడ్డలేమీ లేకుండా స్మూత్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉందో కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఉల్లగడ్డ స్టఫింగ్ చేసి పెట్టుకుందాం. ఒక కడాయి తీసుకొని నూనె వేసి జీలకర్ర వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఇది కూడా వేసి దోరగా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. కొంచెం కారం, ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలుగడ్డని, దాన్ని గడ్డలేమీ లేకుండా ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం కలిపి ఉంచుకోవాలి. కొద్దిగా ఉప్పు అది కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేద్దాం చివరగా.
కొద్దిగా నిమ్మరసం, మరి అర్ధ చెక్క వేయట్లేదు, కొద్దిగా వేసి ఒక్కసారి కలిపి ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి పక్క నుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. చిల్లులు లేకుండా ఒక్కొక్కటి శనగపిండిలో కలిపి ఇలా బాల్స్లా వేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా 4 నుంచి 5 వరకు వేసుకోండి. ఇలా పైకి నూనె తోస్తూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా ఎంత రౌండ్గా వచ్చాయో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలో పేపర్ని కానీ టిష్యూ పేపర్ని కానీ వేసుకొని అందులో వేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే అది పీల్చేస్తుంది. ఇలాగే అన్ని వాయిలు వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతే అండి. చూసారా రౌండ్గా ఎంత బాగా వచ్చాయో.